ఇది ఇనుప స్టూల్ అండి, వైర్తో అల్లిన స్టూలు. ఇది వైర్ తెగిపోయింది. తెగిపోతే దీన్ని ఉల్లిపాయలకి వేద్దామా ఏం చేద్దామని ఆలోచించుకున్నా. ఉల్లిపాయలకి వేస్తే వేస్ట్గా పోయిద్దిలే అని చెప్పి మన బైనింగ్ వైర్తో ఆ తీగతో సన్నగా చుట్టానండి. అన్ని నాలుగు వైపులా చుట్టాను. చుట్టి బేబీ సిప్స్, ఇసుక, సిమెంట్ కలిపి పోతలాగా పోసాను. పోతలాగా పోసి 2 రోజులు 3 రోజులు ఉంచా. దాన్ని తర్వాత తీసేసి గాబులో నానబెట్టా నీళ్ళల్లో ఒక 3 రోజులు నానబెట్టి తర్వాత మళ్ళీ ఇంకో కోటింగు సిమెంట్తో పోసానండి. పోసి తర్వాత దీన్ని ఏమైనా పూల కుండీ కానీ లేకపోతే దేవుడి బొమ్మ కానీ పెట్టుకుందాం అనుకున్నా. అనుకొని దీన్ని బాగా చక్కగా ఆవు పేడతో అలికి ఇలా ముగ్గేసుకున్నా. ముగ్గేసుకొని రోజు నేను బయట ముగ్గేసుకుంటాను. ముగ్గు చూపించి రోజు అలా బయట ముగ్గేసుకుంటాను. అయితే ఆరింటిలోపు ముగ్గేస్తారు చక్కగా ఇంటి ముందల. వాళ్ళ ఇంటికి లక్ష్మీదేవి వచ్చింది అని పెద్దలు చెప్తుంటారు. అందుకని ఈ పీటని నేను పక్కన పెట్టుకున్నా. ఎందుకంటే నిజంగా వచ్చిద్దో రాదో నాకైతే తెలియదు, కానీ వస్తే మటుకి అమ్మవారు దీని మీద కూర్చుంటుందిలే అని దీని మీద ఒక కుంకుమ భరణి పెడతాను. ఇది మటుకి అక్కడ పెట్టుకుంటానండి. ఇది మా కిచెన్ కిరీటి అండి. ఈ కిరీటికి ఇక్కడ వలలాగా ఇలా కొట్టాం, తీగ వల, దోమలు రాకుండా కొట్టామండి. కానీ అది కనపడకుండా దేవుడు క్యాలెండర్లో ఇలా తగిలించాను కృష్ణుడికి. పొద్దున్నే లేవంగానే స్వామిని చూస్తే బాగుంటుంది అంటారు కాబట్టి ఈ క్యాలెండర్లు తగిలించాను. కిరీటికి కవర్ అయినట్టు ఉంటుంది, స్వామిని చూసినట్టు ఉంటుంది. అందుకని పొద్దున్నే లేవగానే అలా ఇంటి ముందర ముగ్గులు వేసుకొని ఇదిగో పొద్దున్నే ఈ చెంబులో నీళ్లు పోసి ఒక మందార పుష్పం పెడతాను. స్వామికి పెట్టినట్టు ఉంటుంది, ఇంటికి అందంగా ఉంటుంది అని ఇలా పెడతానండి.